హాయ్ అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనం చూస్తుంది ఒక open plot two hundred square యార్డ్స్లో. So video చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. సో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. లైక్ అయితే మర్చిపోకండి. ఇది ఏరియా వచ్చేసి చెంగిచెర్ల, మనకు చెర్లపల్లికి దగ్గరలో ఉంటుంది. రైల్వే స్టేషన్కి అయితే రైల్వే స్టేషన్ కూడా ఓపెన్ చేశారు. రైల్వే స్టేషన్ ఓపెన్ చేశారు కనుక ఈ ప్లేస్ అయితే ఇంకా డిమాండ్ అయితే అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం ముప్పై వేలు మాత్రమే గజం చెప్తున్నాము. ఇది రెండు వందల గజాల ప్రాపర్టీ. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీని బ్యాక్ సైడ్లో మనకి హెచ్ఎండి లేఅవుట్ కూడా ఉంది. ఇది చెంగిచెర్ల కిందకి వస్తుంది. సో గజానికి ముప్పై వేలు మాత్రమే. ఇక్కడ ఇల్లులు మాత్రం అయినట్లయితే మీకు రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే ఈజీగా వెళ్తుంది. ప్రజెంట్ అయితే ముప్పై వేలు మాత్రమే గజము. చెర్లపల్లికి టెర్మినల్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది రెండు వందల గజాల ఈస్ట్ ఫేస్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ఇది రెండు వందల గజాలు, ముప్పై ఆరు యాభై సైజు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, నియర్ Cherlapally terminal. Interest వాళ్ళు కాల్ చేయండి. ముప్పై ముప్పై ఆరు యాభై సైజు, ముప్పై వేలు గజము, area Chengicherla, Hyderabad, near Cherlapally railway station. Just ఒక వన్ టూ ఇయర్లో అయితే మీకు ఈ ఏరియా అయితే డెవలప్మెంట్ అవుతుంది. So clear title property. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ ఉన్న రోడ్డు ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్, ముప్పై ముప్పై ఆరు యాభై. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. రెండు వందల గజాల ప్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ఏరియా చెంగిచెర్ల, ఇదంతా సరౌండింగ్ ఏరియా. దగ్గరలో ఇల్లులు కూడా ఉన్నాయి.